Friends, welcome to my channel. బాలు గురించి గుండెపగిలే నిజాన్ని తెలుసుకొని బాలుకి భార్యగా దగ్గరైన మీనా. నిజంగానే బాలు గురించి మీనా ఏ నిజాన్ని తెలుసుకొని భార్యగా దగ్గరయ్యింది, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు మీనా ఇద్దరూ కూడా సుశీలమ్మ ఇంటికైతే వెళ్తారు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా బాలు మీనల దగ్గరికి వచ్చి వీళ్ళిద్దరూ కూడా చాలా అందమైన జంట, చాలా బాగున్నారు అని అంటూ పొగుడుతూ ఉంటారు. అప్పుడు ఇక బాలు అయితే మీ కళ్ళకి కళ్ళద్దాలు పెట్టించుకోండి, నా భార్య మీకు అందంగా కనిపిస్తుందా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సుశీల అయితే చూసారా తన భార్యకి దిష్టి తగులుతుందని బాలు ఎలా మాట్లాడుతున్నాడో అని సుశీల అంటూ ఉంటుంది. ఇక ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక సుశీలని అంటూ ఉంటాడు బాలు అయితే, అసలు అర్జెంటుగా మా ఇద్దరిని ఎందుకు రమ్మని పిలిచావు, ఒకవేళ మమ్మల్ని చూడాలనుకుంటే నువ్వే రావచ్చు కదా అని బాలు అయితే అంటూ ఉంటాడు. నేను అటు ఇటు ఏం తిరగను, నాకు అసలే మోకాళ్ళ నొప్పులు, అందుకనే మీ ఇద్దరిని రమ్మన్నాను అని సుశీల అంటూ ఉంటుంది. ఏమ్మా మీనా, ఏంటి బాలు నిన్ను బాగా చూసుకుంటున్నాడా అని అంటూ ఉంటుంది సుశీల అయితే. ఇది బాగుంది షీలా డార్లింగ్, అసలు నువ్వు నా నానమ్మవేనా లేకపోతే మీనాకా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అసలు నువ్వు మా నానమ్మ అయితే మా బాలుని నువ్వు బాగా చూసుకుంటున్నావా అని అడగాలి, అంతే తప్ప నేను తనని చూసుకుంటున్నావా అని అడుగుతావేంటి? చిన్నప్పటి నుంచి నీ దగ్గర పెరిగాను, నా గురించి నీకు తెలీదా ఎలా చూసుకుంటానో అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే ఆయన బాగానే చూసుకుంటున్నారు అమ్మమ్మగారు అని అంటూ మీనా చెప్తూ ఉంటుంది. సరే భోజనం చేదురుగాని రండి అంటూ ఇక భోజనాల దగ్గర కూర్చుంటారు. మీనాని కొంచెం సేపు అయిన తర్వాత ఊరంతా తిప్పి తీసుకురా అని అంటూ ఉంటుంది సుశీల అయితే. ఊరంతా తిప్పి తీసుకురావాలా, నేనెందుకు తీసుకొస్తాను, నేను తీసుకెళ్ళను, నేను ఒక్కడనే వెళ్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. పక్కన అమ్మవారి గుడిలో జాతర జరుగుతుంది, అక్కడికి వెళ్ళి రండి అని అంటూ ఉంటుంది సుశీల అయితే. నేను రాలేను, నాకు మోకాళ్ళ నొప్పులు కదా, నడవలేకపోతున్నాను, మీ ఇద్దరే వెళ్ళి రండి అని అంటూ ఉంటుంది. బాలు మీనా ఇద్దరూ కూడా బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే షీలాని పక్కన పెట్టుకొని వెళ్దాము, లేకపోతే ఇది ఫోజు కొడుతుంది, లేకపోతే ఎవరొకరు వచ్చి ఏరా బాలు అమ్మాయి ఎవరు అంటే నా భార్య అని పదే పదే చెప్పాల్సి వస్తుంది, షీలా డార్లింగ్ని ఎలాగైనా ఒప్పించాలి అని అనుకుంటూ, షీలా డార్లింగ్ నువ్వు కూడా రా, అమ్మవారి జాతర ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుంది, నువ్వు రాకపోతే ఎలాగా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలుతో మీనాలతో సుశీల కూడా బయలుదేరుతుంది. ఇక అమ్మవారి గుడికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ అమ్మవారి గుడి ముందు గంటని కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మీనా అయితే ఇక ఎగిరెగిరి మరీ గంటని అందుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడు ఇక మీనా గంట కొట్టడానికి ఇబ్బంది పడుతున్నదని చూసిన బాలు అయితే ఇక మీనా దగ్గరికి వెళ్ళి, ఏంటి నీకు గంట అందుతులేదా, నన్ను పిలవాల్సింది, నేను ఎత్తుకునేవాణ్ణి కదా అని బాలు అయితే మీనాని ఎత్తుకుంటాడు. ఇక ఒక్కసారి మీనా అయితే షాక్ అయిపోతూ బాలు ఇంకా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక మీనాని బాలు ఎత్తుకోగానే మీనా అయితే గంట కొడుతుంది. 5 సార్లు అలా కొడుతూనే ఉంటుంది. ఏంటి అయిపోయిందా పూలగంప, ఎంత బరువున్నావో, ఎంతసేపు నిన్ను మొయ్యాలి అని అంటూ ఉంటాడు బాలు అయితే. నువ్వు మోస్తానంటే జీవితాంతం నువ్వు నన్ను మోయాల్సిందే అని మీనా అయితే అంటూ ఉంటుంది. ఇంతలో షీలా అయితే బాలు మీనలు ఇద్దరూ అలా క్లోజ్గా ఉండడం చూసి ఇక అమ్మవారితో అంటూ ఉంటుంది, వీళ్ళిద్దరినీ ఎలాగైనా నువ్వే ఒకటి చెయ్యాలి తల్లి అంటూ ఇక అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. ఇదంతా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక మనోజ్ రోహిణి ఇద్దరు పెళ్లి చేయాలని చెప్పి పెళ్లి ముహూర్తాలు పెట్టించడానికి అయితే వెళ్తుంది ప్రభావతి అయితే. అలా పెళ్లి ముహూర్తాలు పెట్టించడానికి వెళ్ళిన ప్రభావతికి మనోజ్ రోహిణి ఇద్దరు జాతకాలు కుదరలేదని, వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే మాత్రం నిత్యం గొడవలే జరుగుతాయని చెప్పి అంటూ ఉంటారు పంతులు గారు అయితే. దీనికి పరిష్కారం ఏమీ లేదా పంతులు గారు అంటే, పరిష్కారం ఏమీ లేదమ్మా అని అంటూ ఉంటే, పెళ్ళైన తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయంటున్నారు అని అంటూ ఉంటే, గొడవలు వస్తాయంది భార్యాభర్తల మధ్య కాదమ్మా, అత్తగారు కోడల మధ్య అని పంతులు గారు చెప్తారు. అవును, ఆ అమ్మాయి మీ ఇంట్లో అడుగు పెట్టాక రోజు కూడా గొడవల కిందే ఉంటాయి అని అంటూ ఉంటాడో పంతులు గారు అయితే. అప్పుడే ఇక రోహిణికి నేను మనోజ్ని పెళ్లి చేసుకుంటుందని ముందే 10 లక్షలు ఇచ్చేశాను, ఇప్పుడు వీళ్ళిద్దరు జాతకాలు కుదరలేదు, అయినా పెళ్లి చేసుకునేది వాళ్ళిద్దరూ, సంతోషంగా ఉండాల్సింది వాళ్ళు, అంతగా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటే అప్పుడే వాళ్ళని వేరే కాపురం పెట్టేస్తాను. అలాగే బాలు మీనా ఇద్దరు ఉన్నంతసేపు ఇంట్లో నిత్యం గొడవలు జరుగుతూనే ఉంటాయి, ఒకవేళ వాడి గురించే ఈ గొడవలు కూడా అవుతాయేమో అని అనుకుంటూ, పర్లేదు పంతులు గారు, వాళ్ళిద్దరికీ పెళ్లి ముహూర్తం పెట్టేయండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి చెప్పిన ప్రకారమే మరో 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం ఉందమ్మా, ఆ ముహూర్తానికే ఖాయం చేయమంటారా అని అడుగుతూ ఉంటాడు పంతులు గారు. ఆ ముహూర్తానికే ఖాయం చేయండి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. తర్వాత ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే ఇక బాలు మీనలు ఇద్దరూ కూడా ఒక వాగు దగ్గరికి వెళ్తారు. అలా వాగు దగ్గరికి వెళ్ళేసరికి ఒక్కసారి బాలు అయితే ఈ వాగు దగ్గరికి వద్దు, మనం వెనక్కి వెళ్ళిపోదాం అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే ఈ వాగు చాలా అందంగా ఉంది, కొంచెం సేపు ఇక్కడ ఈ వాగులో దిగుదాము అని అంటూ ఉంటే, ఉంటే నువ్వుండు, నేను వెళ్ళిపోతానని అక్కడే మీనాని వదిలేసి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక సుశీల అయితే ఇక్కడికి రావడం బాలుకి ఇష్టం లేదమ్మా, ఎందుకంటే తన జీవితంలో మర్చిపోలేని ప్లేస్ ఇది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా అయితే ఏం జరిగింది అమ్మమ్మ గారు అని అంటూ ఉంటుంది. చిన్నప్పుడు బాలు నా దగ్గర ఉన్నప్పుడు బాలుని చూడ్డానికి ప్రభావతి సత్యం పిల్లల్ని తీసుకొని వచ్చాడు. బాలు వాళ్ళ పెద్దన్నయ్య అంటే నా పెద్ద మనవడు ఈ వాగులోకి దిగాడు. దిగిన తరువాత వాడు చనిపోయాడు. కానీ ఈ వాగులోకి బాలుని వాణ్ణి నెట్టేశాడని ప్రభావతి బాలుని పోలీసులకు కూడా పట్టించింది అని అంటూ ఉంటుంది సుశీల అయితే. ఇక సుశీల అన్న మాటకి షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. నిజంగానే ఆయనే వాళ్ళ అన్నయ్యని నీళ్ళల్లో తోసేశారా అని అనగానే బాలు అలాంటి వాడు కాదు, అసలు ఆ రోజు ఏం జరిగిందో బాలు ఇప్పటి వరకు నా ముందు బయట పెట్టలేదు అని సుశీల చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంటికి వెళ్ళాక బాలు మౌనంగా భోజనం చేయకుండా కూర్చొని ఉంటాడు. అలా కూర్చొని ఉండగా అప్పుడే ఇక మీనా వెళ్ళి నిజంగానే మీరు మీ పెద్దన్నయ్యని నీళ్ళల్లో తోసేశారా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే లేదు, మా అన్నయ్యని నేను చంపలేదు, నేను చంపలేదు అని బాలు బాధపడుతూ ఉంటాడు. మరి మీ అన్నయ్య ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు అని అడుగుతూ ఉంటే, మరి నిజాన్ని మీరెందుకు బయట పెట్టలేదు, మీ నిజాన్ని బయట పెడితే కన్న తల్లి ప్రేమ మీకు దక్కేది కదా అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక మనోజే ఆ రోజు మా అన్నయ్యని నీళ్ళల్లో తోసేసి వాడు నా మీద నింద వేశాడు. ఇక అప్పుడే నిజం చెప్పాలనుకుంటే అమ్మ నన్ను ఇలాంటి వాణ్ణి చిన్నప్పుడే చంపేసుంటే సరిపోయేది, ఈ దురదృష్టవంతుణ్ణి కని నా పెద్ద కొడుకుని పోగొట్టుకున్నానంటూ అమ్మ నన్ను అసహించుకుంది. అమ్మ నన్ను అసహించుకునేసరికి ఇక నేనే ఆ మా అన్నయ్య ప్రాణాల్ని తీశానని ఒప్పుకొని జైలుకి వెళ్ళానంటూ చెప్తూ ఉంటాడు బాలు అయితే. బాలు మంచితనం తెలుసుకొని ఇక బాలుని కౌగిలించుకొని I love you చెప్తుంది మీనా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరిగి బాలు మీనా ఒక్కటవ్వాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటల సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.